సంఘంలో ఆరాధనలో అంటే సంఘంలో స్త్రీ మౌనంగా ఉండాలనేది అందరికీ తెలిసిన కామన్ పాయింట్ బైబిల్ రెఫరెన్స్ ప్రకారం. ఆరాధనలో నుంచొని స్త్రీలు పాటలు పాడొచ్చా?
పాటలు పాడవచ్చా అంటే ఖచ్చితంగా పాడాలి. ఇప్పుడు ఆరాధనలో కూర్చొని వాళ్ళు పాటలు పాడవచ్చా అంటే ఆరాధనలో కూర్చొని వాక్యం వినొచ్చా?
నుంచొని అడుగుతున్నాను సార్. సహోదరులందరూ నిలబడి పాట పాడతాం కదండి, కీర్తన పాడ, ఇది నా డౌట్ మాత్రమే.
ఓకే ఓకే, నేను నేను మీకు క్లారిటీ ఇస్తాను.
అలాగే స్త్రీలు కూడా పాడొచ్చా?
నించొని ఒకసారి ఒక దగ్గర చాలా పెద్ద రాధాంతం అయిపోయింది.
అది వాక్య
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి, ఆ తర్వాత దీనికి సమాధానం మనకే వస్తుంది. ఒకసారి ఒక స్థానిక సంఘానికి కొత్తగా ఒక గెస్ట్ వచ్చారు, ప్రీచర్. ఆయన బాగా పాటలు పాడతారు, స్థానిక సంఘం ఆయన పాటలు పాడతారని తెలిసి పలానా సహోదరుడు వచ్చి ఒక పాట మనకు మా నేర్పిస్తారు, కొత్త పాట అని అన్నారు. ఆయన ముందుకు వచ్చాడు, మైక్రోఫోన్ తీసుకున్నాడు, పాడుతుంటే ఈ పాట ఎవరికి రాదు కొత్త పాట నేర్పటానికి. ఈ ఆయన ఏం చేశాడంటే భార్యతో కూడా వచ్చాడు. అప్పుడు వచ్చినప్పుడు తన భార్యను రమ్మని చెప్పేసి అన్నాడు. ఒక్కడనే పాడుతున్నా రా అని చెప్పేసి అన్నాడు. భార్య కూడా వచ్చింది, మైక్రోఫోన్ నేనే పట్టుకున్నాడు, భార్య కూడా కలిసి ఇద్దరు కలిసి పాట పాడారు. అయిపోయిన తర్వాత పెద్ద రాద్ధాంతం, అసలు లేడీస్ అలా ముందుకెళ్ళటం ఏంటి అని, అసలు ఇది తప్పు కదా అని. తప్ప ఒప్ప? నన్ను ప్రశ్న అడిగిన వాళ్ళు సహోదరులు, తప్ప ఒప్ప?
నాకు నిజంగా తెలియదు సార్.
తెలియదు. సరే, అయితే ఒక కామన్ మ్యాన్గా, ఒక క్రీస్తు సంఘంలో ఉన్న వ్యక్తిగా స్త్రీ సంఘంలో మౌనంగా ఉండాలని అంటాం కదా, ఇక్కడికి వస్తే తప్ప ఒప్ప? కొందరు ఖచ్చితంగా అది తప్పు, అక్కడికి రాకూడదు ఆమె అని అన్నారు. పోనీ ఎదురుగా కుర్చీలో కూర్చొని పాట పాడి సాయం చేసింది, ఇప్పుడు చెప్పండి తప్ప ఒప్ప? అది అది కరెక్ట్, అట్లా చేయాలి. అంటే ఇప్పుడు ఆమె సహాయం చేసింది అనేది కాదు, అక్కడ కూర్చొనైనా సాయమే చేసింది, ఇక్కడ కూర్చొనైనా సాయమే చేసింది, లీడ్ చేయలేదు, హెల్ప్ చేసింది. కాకపోతే ఇక్కడికి వచ్చిన ప్లేస్ని బట్టి తప్పు అయింది. అంటే మరలా మనకు తెలియకుండా క్లెర్జిలేటి సిద్ధాంతానికి వెళ్తూ ఉన్నామా? ఆమె అక్కడున్న హెల్పే చేసింది, ఇక్కడున్న హెల్పే చేసింది. కొంతమంది అందుకని స్త్రీలకు మైక్రోఫోన్ ఎవరో, మైక్ మగవాళ్ళకి ఇస్తాము మీరు మాత్రం పాడండి అని అంటారు. ఏంటే మనం మైక్ ఇవ్వకూడదు కదా అని అంటారు. హెల్ప్ చేసే ఇప్పుడు మైక్ తీసుకొని హెల్ప్ చేయొచ్చు కదా, లీడ్ చేయకపోతే. ఇప్పుడు మైక్ తీసుకొని హెల్ప్ చేయకూడదా పాడేటప్పుడు? అందుకనే మనకు గనక చూసినట్లయితే క్రీస్తు సంఘంలో మైక్రోఫోన్లు మగవాళ్ళ దగ్గరే ఉంటే ఆడవాళ్ళకి ఎవరు, కొంతమంది ఆడవాళ్ళకి ఇస్తే తప్పు. అంటే ఇక్కడ ఇంకోటి కూడా జరిగింది, ఒక్కోసారి హెల్ప్ చేయడానికి మైక్రోఫోన్ ఇస్తే లీడ్ చేస్తారు వాళ్ళు, వీళ్ళని తొక్కేసి. అందుకనే ఇది ఎందుకులే, ఎందుకంటే ఒక రకంగా చెప్పాలి అంటే స్త్రీలు బాగా ముందుంటారు, వాక్యం కూడా చాలా వేగంగా చదువుతారు, పాటలు కూడా బాగా పాడతారు, వచ్చినా రాకపోయినా వీళ్ళే లీడ్ చేయాలన్నట్లుగా కొన్ని స్థానిక సంఘాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే స్త్రీ నడిపించకూడదు, కానీ సహాయం చేయొచ్చు, చేయాలి కూడా.
నడిపించకూడదు, దాన్ని మాత్రమే దేవుడు ఆపాడు. ఇప్పుడు ఉదాహరణకి ఆరాధనలో స్త్రీ కూడా పాల్గొనాలి, పాటల్లో పాల్గొనాలి, ప్రార్థనలో పాల్గొనాలి, వాక్యము, ప్రభురాత్రి భోజనము, కానుకలు అన్నిటిలో ఆమె పాల్గొనాలి. దేవుణ్ణి ఆరాధించాలి, ఆమె పాట పాడాలి, పాడాలి, పాడి తీరాలి, నడిపించకూడదు అంతే, పాడాలి. కాబట్టి అందులో తప్పేమి కూడా లేదు. ఎప్పుడు తప్పు అవుతుందంటే నడిపించినప్పుడు తప్పు అవుతుంది, నడిపించడానికి ఇవ్వలేదు, పురుషుని మీద అధికారం చేయటానికి. కాబట్టి అది మనకు తెలుసు, వాళ్ళు నడిపించారా, ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆమె నడిపించిందా, సహాయం చేసిందా అనేటువంటిది మనస్సాక్షికి అర్థమవుతూనే ఉంటుంది.
Thank you sir.